ఈస్టర్ అంటే యేసుక్రీస్తు పునరుద్ధానము. ఆయన శిలువపై మరణించి తాను చెప్పినట్లుగానే మూడవ రోజున తిరిగి లేచి మహిమాస్వరూపుడై తండ్రి వద్దకు కొనుపోబడ్డారు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం ప్రకారం దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. పాపులను రక్షించటానికి తానే శిక్షకు పాత్రుడై మనుష్యులందరి కొరకు శిలువపై బలియాగముగా తనను తాను అర్పించుకొని నిత్య రాజ్యానికి ఆయనతో పాటు వారసులనుగా చేశాడు. యేసు శిలువపై కన్నుమూసిన తరువాత ఆయనను వెంబడించిన అనేకమంది స్త్రీలు అక్కడ దూరము నుండి చూచుచున్నారు. వారిలో మగ్దలేనే మరియయు, యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉన్నారు. యేసు శిష్యుడుగానున్న యోసేపు అను ఒక ధనవంతుడు యేసు దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకొనిన క్రొత్త సమాధిలో ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను. ప్రధాన యాజకులును పరిసయ్యులును పిలాతునొద్దకు వచ్చి,
ఆ యేసు సజీవుడైయున్నప్పుడు మూడు దినములైన తరువాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది. కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయ ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని పోయి ఆయన మృతులలో నుండి లేచెనని ప్రజలతో చెప్పుదురేమో.
అని చెప్పడంతో పిలాతు, కావలివారున్నారు గదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలివారిని కూడా ఉంచుకొని రాతికి ముద్రవేసి సమాధిని భద్రము చేసిరి. విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దానిమీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపువలే ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతని చూచి భయపడుట వలన కావలివారు వణకి చచ్చిన వారి వలె నుండిరి. ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియా పెందలకడనే సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడియుండుట చూచెను. ప్రభువైన యేసు దేహము కనబడలేదు గనుక ఆమె పరుగెత్తుకొని సీమోను పేతురునొద్దకును యోహాను యొద్దకును వచ్చి, మన ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయారు, ఆయనను ఎక్కడ ఉంచారో తెలియడం లేదు కాబట్టి పేతురును యోహానును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియుండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒకచోట చుట్టిపెట్టియుండుటయు చూచెను. అప్పుడు యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకనూ గ్రహింపలేదు. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి. అయితే మరియ సమాధి బయట నిలచి ఏడ్చుచూ ఉండెను. ఆమె ఏడ్చుచూ సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్లవైపున ఒకడును కూర్చుండుట కనబడెను.
అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయారు. ఆయనను ఎక్కడ ఉంచారో నాకు తెలియడం లేదు. ఆమె ఈ మాటలు చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలుచుండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు.
అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరి కోసం వెతుకుతున్నావు?
అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా, నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను తీసుకుని పోయేదను.
మరియా, భయపడవద్దు. నువ్వు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలియజేయము.
రబ్బూనీ అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడును అయిన వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పుమనెను. మగ్దలేనే మరియ వచ్చి, నేను ప్రభువుని చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేసెను. గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు సమాధిని చూడవచ్చిరి. దూత ఆ స్త్రీలను చూచి,
మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియును. ఆయన ఇక్కడ లేడు. తాను చెప్పినట్టే ఆయన లేచియున్నాడు. త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచియున్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి.
అని ఆయన శిష్యులతో చెప్పుడనెను. వారు బయటకు వచ్చి విస్మయము నొంది వణకుచు సమాధి యొద్ద నుండి పారిపోయిరి. వారు భయపడినందున ఎవనితో ఏమీయూ చెప్పలేదు. యేసు మొదట మగ్దలేనే మరియకు కనబడెను. ఆయన శిష్యులు ఆయనతో ఉండినవారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసెను. గాని ఆయన బ్రతికియున్నాడనియు ఆమెకు కనబడెననియు వారు విని నమ్మకపోయిరి. ఆ దినమందే యేసుని వెంబడించిన వారిలో ఇద్దరు క్లెయోపా మరియు సీమోను యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకరితోనొకరు సంభాషించుచుండిరి. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారాయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను.
మీరు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలు ఎవరిని గూర్చినవి?
యెరూషలేములో బస చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరుగువా?
అవునా, అవి ఏంటి?
నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోనూ వాక్యములోను శక్తిగల ప్రవక్తయ్యుండెను. మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఏలాగు మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించితిరో నీకు తెలియదా? ఇశ్రాయేలును విమోచింపబోవువాడు ఈయనే అని మేము నిరీక్షించియుంటిమి. ఇదీగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములాయెను. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికియున్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయము కలుగజేసిరి. వారు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్లు కనుగొన్నారు గాని ఆయనను చూడలేదు.
అప్పుడు యేసు వారితో, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఈలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని చెప్పి మోషేయు సమస్త ప్రవక్తలును మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలిపెను. తాము వెళ్ళుచున్న గ్రామము దగ్గరకు వచ్చినప్పుడు వారు,
సాయంకాలము కావచ్చినది, ప్రొద్దుగుంకినది, మాతో కూడా ఉండుము
అని చెప్పి ఆయనను వారితో కూడా ఉండుటకు లోపలికి తీసుకుని వెళ్ళిరి. ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను
త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను మనకు బోధపరుచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా?
అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ఆ గడియలోనే వారు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకొనియుండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అనెను. అయితే వారు దిగులుపడి భయాక్రాంతులై భూతము తమకు కనబడెనని తలంచిరి.
మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా? నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి.
అని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీయు నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమా అనబడిన తోమా వారితో లేకపోయెను. గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువుని చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేనాయన చేతులలో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడియుండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అనెను. తరువాత తోమాను చూచి,
నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము.
నా ప్రభువా, నా దేవా!
నీవు నన్ను చూసి నమ్మితివి. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు.
మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారి కగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక రుజువులను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. ఆ తరువాత పదునొకండు మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. యేసు వారి యొద్దకు వచ్చి,
పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. నమ్మి బాప్తిజము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను.
ఈలాగు ప్రభువైన యేసు వారితో మాటలాడిన తరువాత వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యెను. వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈస్టర్ కేవలం పండుగ మాత్రము కాదు. మనకి యేసు ప్రభువు రక్షణ, విమోచనతో పాటు నిత్య జీవాన్ని ప్రసాదించిన రోజు. కేవలం అలవాటుగా కాక నిజమైన మారుమనస్సు కలిగి ఆయన ఇచ్చిన రక్షణలో నిలిచి ఉండాలని ప్రార్థిస్తూ మీ అభిప్రాయాలను మాకు తెలియజేయాలని, మీ విలువైన సలహాలను అందించాలని కోరుకుంటున్నాము. ఇలాంటి మరిన్ని బైబిల్ ఆధారిత కథనాల కొరకు, విలువైన అంశాల కొరకు, విశ్వాసయాత్రలో బలపరిచే మంచి బైబిల్ నీతి చెప్పే కథల కొరకు మా జీసస్ కథలు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా కథలను లైక్ చేసి, షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.